పురుగు చావదు, వాటి అగ్ని ఆరదు అన్నటువంటి దానిని తీసుకునే ప్రభు అయిన యేసు క్రీస్తు చెప్పిన మాటలను ఈరోజు మనం ఎలా ఆలోచిస్తుంటామంటే, గరుడ పురాణంలో అదేంది కుంభీపాకం ఆ టైప్లో దేవుడు పెట్టి మనల్ని బాగా ఫుల్ దాన్ని ఏమంటాడు చికెన్ 65 మటన్ 65 లాగా ఇప్పుడు పైన మనుషులు 65 మనుషులు 72 చేస్తున్నాడు దేవుడు అని మనం ఇమాజిన్ చేసుకుంటాం. మనమే కాదు, క్రైస్తవ సంఘాలు చాలా సంవత్సరాలు అలా ఇమాజిన్ చేసుకుని ప్రజలను భయపెట్టి ప్రజల్లో వాళ్ళను మీ తల్లిదండ్రుల పైన ఇప్పుడు కాలిపోతున్నారు, మీరు మాకు ఇక్కడ డబ్బులు కట్టండి, మేము ప్రార్థన చేస్తే ఆయన అక్కడి నుంచి అటు వెళ్ళిపోతాడు, పరలోకంలోకి వెళ్ళిపోతాడు అని చెప్పి శాల్వేషన్ కార్డ్స్ అమ్మిన దేశాలు ఉన్నాయి. మీకు తెలుసు అనుకుంటున్నాను నేను. This is history my brothers, my sisters, this is history. Purgatory అన్నటువంటి, అంటే ఆ పర్గటరీలో చనిపోయిన వారు వారి యొక్క ఆత్మలు అక్కడ దేవుడు వారిని కుంభీపాకంలో వేసి రుద్దినట్టు రుద్దుతూ ఉంటే వీళ్ళు కింద అరే మీ వాళ్ళు చచ్చిపోయి అక్కడ ఉన్నారా, మీరు ఏం చేస్తున్నారు, మీరు ప్రార్థన చేయండి, మీరు ప్రార్థన చేస్తే కాదు పోపు ప్రార్థన చేస్తే వింటారు, నువ్వు గనక చర్చికి ఇంత డబ్బులు ఇస్తే నేను చెప్తాను, అప్పుడు దేవుడు ఆయన అక్కడ ట్రాన్స్ఫర్ చేస్తాడు అని చెప్పి సోల్ ట్రాన్స్ఫరింగ్ అనేటటువంటి కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అలా తీసుకొచ్చి చెప్పినప్పుడు this is all result of Neoplatonistic ideology that we borrowed from others. బయట నుంచి తెచ్చుకున్నటువంటి నియోప్లటనిస్టిక్ ఐడియాలజీ.